ఎన్నిసార్లు వచ్చాయి తిరుమలకి వస్తాం మరి ఇయర్లీ వన్స్ వస్తా ఉంటున్నారు మరి ఈ మధ్య కాలంలో చేంజెస్ ఏమైనా వచ్చాయి తిరుమలలో మళ్ళా ముందు పాత ఎట్లుండేనో అట్లా ఉంటుంది మంచిగా ఫుడ్ అయినా ఫెసిలిటీస్ అయినా నీట్నెస్ అయినా బాగుంది ఇప్పుడు ఎప్పటి నుంచి మార్పులు వచ్చాయి అంటారు మీకు తెలుసు ఇలా టూ త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు మాకు అంత అంటే ఫుడ్ అయినా చేంజెస్ బాగా లేకుండే క్వాలిటీ లేదా ఫుడ్ అంత కంఫర్ట్ లేకుండే ఇక్కడ రూమ్స్ అయినా కొంచెం కంఫర్ట్ లేకుండే ఇప్పుడు మనలో ముందు ఎట్లా నీట్ ఉండేనా అట్లా ఉండే ఫుడ్ అయినా మంచి క్వాలిటీ ఉంది ఇప్పుడు లడ్డు తీసుకున్నారా తీసుకున్నాం లడ్డు క్వాలిటీ కూడా బాగుంది ముందట్లా ఉంది అన్న ప్రసాదంలో వడ ఎగస్ట్ యాడ్ చేశారంట తీసుకున్నారా బాగుంది

కొంతమంది ఏం బాగోట్లేదు మధ్య మెయింటెనెన్స్ అంటున్నారు కొంతమంది అలా కూడా వస్తున్నాయి త్రీ ఇయర్స్ అయింది అది కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది అప్పటికన్నా చాలా బాగుంది ముందటి కన్నా ఎక్కువ మంచిగా ఇంప్రూవ్ చేసారు రూమ్స్ కూడా అన్ని క్లీన్ గా ఉంటున్నాయి మాత్రాన అంతా అదే లేదు కదా ఇంత పెద్ద ప్లేస్ లో ఎన్నో కొద్దిగా ఏదో ఒక దగ్గర ఉంటుంది అట్లా అని మొత్తాన్ని తప్పు పట్టలేము కదా కొంతమంది అసలు పట్టించుకోవట్లేదు గుడి సంబంధించి ఇప్పుడు పాడైపోయింది అన్నట్టు చెప్పుకుంటూ వస్తున్నారు నిజానికి ఎప్పటి అంటే తిరుపతిలో ఉన్నంత నీట్నెస్ ఎక్కడ ఉండదు మనం ఏడినైనా కూర్చోవచ్చు ఏడినైనా పాడుకోవచ్చు ఎక్కడ ఉండదు తిరుపతిలో ఉన్నంత నీట్నెస్ ఏడైనా కూర్చోవచ్చు మధ్యలో ఎన్నో ఇక చిన్న చిన్న ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్ మెయింటైన్ చేస్తుండే అది గ్రేట్ నుంచి ఎన్ని కిలోమీటర్ల చుట్టుముట్టు ఎంత మెయింటెనెన్స్ క్లీన్గా ఉందో మీరు మీరు చూసి రండి మేము చెప్పడం వేరు ఇలా ఎవరో ఒక రోజు వచ్చి ఎక్కడో ఏ మూలనో చూసి అది అంత ఖరాబ్ ఉన్నదని అని చెప్తే వాళ్ళ మాటలు పట్టుకోండి మీకు చెప్పేది మేము ఏముంది చెప్పండి